అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక్కో ఉద్యోగికి ప్రభుత్వం నుంచి 8 లక్షల బకాయిలు అయితే జమ కావాలండి. సో ఒక్కో ఉద్యోగికి 8 లక్షల రూపాయలు జమ చేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ కావాలనుకునే కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లు అష్టకష్టాలు అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రావడం జరిగింది. రిటైర్డ్ ఉద్యోగుల జీవితాలతో చంద్రబాబు సర్కార్ చెలగాటం, బెనిఫిట్లు అందించడంలో సాత్సార్యం, 30 ఏళ్లలో ఎలా లేదంటున్న పెన్షనర్లు. సో ఇక్కడ చంద్రబాబు గారి పాలనలో ప్రభుత్వ పెన్షనర్లు కష్టాలు చెప్పనలుగా మారాయి. ఉద్యోగ విరమణ చేసిన తర్వాత ఆర్థిక ప్రయోజనాలు అందక తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. చేతిలో డబ్బు లేక కొందరు పెన్షనర్లు ఇళ్లలో జరగాల్సిన శుభకార్యాలను సైతం వాయిదా వేసుకుంటున్నారు. అయితే గ్రాట్యుటీ అనేది 94 కోట్ల వరకు పెండింగ్లో ఉందండి. సో ఉద్యోగ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రభుత్వం గ్రాట్యుటీ కింద గరిష్టంగా 16 లక్షలు అయితే చెల్లిస్తుంది. జిల్లాలో గతేడాది జూన్ నుంచి ఇప్పటి వరకు వివిధ హోదాల్లో 593 మంది ఉద్యోగులు ఉద్యోగ విరమణ అయితే పొందినట్లు సమాచారం. వీరందరికీ గ్రాట్యుటీ రూపంలో అందించాల్సిన 94 కోట్లను చంద్రబాబు ప్రభుత్వం విడుదలైతే చేయలేదు. ఇక సర్వీస్లో ఉండగా ఉద్యోగులు మిగిల్చుకున్న ఎర్నడ్ లీవ్స్కి సంబంధించి రిటైర్మెంట్ సమయంలో డబ్బు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఒక ఒక్క ఉద్యోగి దాదాపుగా 300 రోజుల పందెనాలు ఎర్నడ్ లీవ్స్ను వెనక్కిస్తారు. ఈ క్రమంలో ఉద్యోగి సగటున 8 లక్షలుగా 593 మందికి 47 కోట్లను ఈ ఎర్నడ్ లీవ్స్ బకాయిల కింద ప్రభుత్వం చెల్లించకుండా పెండింగ్లో ఉంచిందని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్న పెన్షనర్లు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ని ప్రభుత్వం చెల్లించకపోవడంపై కొందరు పెన్షనర్లు కోర్టును ఆశ్రయించడానికి సిద్ధమవుతున్నట్లు తెలిసింది. రెవెన్యూ శాఖలో పనిచేస్తూ రిటైర్మెంట్ అయిన కొందరు కోర్టులో కేసు వేసేందుకు సమాయత్తం అవుతున్నట్లు సమాచారం. ఇక ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత బెనిఫిట్లను ప్రభుత్వం యాక్చువల్గా 3 నెలల లోపే క్లియర్ చేయాలండి. వన్స్ 3 నెలలు దాటితే పెండింగ్లో ఉంచరాదని సుప్రీంకోర్టు నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం అమలు చేయడం లేదని పెన్షనర్ల సంఘం నాయకులు చెబుతున్నారు. ఇక పెన్షనర్లు చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల జీవితాలతో చెలగాటమాడుతుంది. 18 మంత్స్గా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందలేదు. 30 ఏళ్ల సర్వీసులో ఎలాంటి పరిస్థితి అయితే ఎన్నడూ చూడలేదు. ఉద్యోగి రిటైర్ అయిన 3 నెలల్లోగా బెనిఫిట్లు చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశాలున్నా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. ప్రభుత్వం నుంచి డబ్బులు రాక పెన్షనర్లు చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ను ప్రభుత్వం వెంటనే క్రమం తప్పకుండా చెల్లించేందుకు ఏర్పాట్లు అయితే చేయాలండి. సో ఈ విధంగా ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేలకి అనుగుణంగా అమౌంట్ అయితే చెల్లించాలి. ఒక ఎన్ఎల్ లీవ్స్ రూపంలోనే ఒక్కో పెన్షనర్కు 8 ల్యాక్స్ వరకు అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంది. So thank you friends, have nice day.